దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి కూతురుగా వైఎస్ఆర్ sharmila గారు అందరికీ బాగా సుపరిచితమే. రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత వైఎస్ఆర్ sharmila కూడా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. sharmila భర్త పేరు అనిల్. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అమ్మాయి అంజలి, అబ్బాయి rajareddy. ఇద్దరు పిల్లలు కూడా ఫారెన్లో స్టడీని కంప్లీట్ చేశారు. అయితే sharmila కొడుకు rajareddy వివాహం ఫిబ్రవరి పదిహేడున జరగబోతుంది. rajareddy ప్రియా అట్లూరితో గత నాలుగు సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నాడు. చట్నీస్ అధినేత విజయ్ వెంకట ప్రసాద్ గారి మనవరాలు priyaatluri. వీళ్ళిద్దరి engagement అయితే నేను చాలా ఘనంగా జరిగింది. engagement కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. వైఎస్ఆర్ sharmila గారు తారకరత్న భార్య alekyareddy ఇంటికి వెళ్ళి మరీ తన కొడుకు నిశ్చితార్థానికి ఇన్విటేషన్ ఇచ్చారు. alekyareddy తన పెద్ద కూతురుతో కలిసి sharmila కొడుకు rajareddy engagement కి వెళ్లారు. rajareddy engagement కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఈ క్యూట్ కపుల్కి అయితే కంగ్రాచులేషన్స్ తెలియజేసింది. ప్రస్తుతం అయితే rajareddy engagement లో తన కూతురుతో కలిసి alekyareddy ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా చూసేయండి.